Hello sir.
Hello sir.
గెలుస్తుంటే ఎలా ఉంది?
ఇంకా ఇంకా గెలవాలను సార్.
గెలుపుతో ఫ్రెండ్షిప్ చేయండి, అది ఎప్పుడు మీతోనే ఉంటుంది. ఓటమిని ప్రేమించండి, ఎప్పుడు మిమ్మల్ని గెలిపిస్తూనే ఉంటుంది. నీ రికార్డు నువ్వు ఎన్నిసార్లు బ్రేక్ చేసావు?
ఐదు సార్లు sir.
I sir Five times sir.
Hundred metres ఎన్నిసార్లు, టూ హండ్రెడ్ మీటర్స్ ఎన్నిసార్లు?
హండ్రెడ్ మీటర్స్ మూడు సార్లు సార్.
నా కార్తీ పెట్టమని మా డ్రైవర్ చెప్పు.
సరే సార్.
ఒకసారి ఇట్రా. జనరల్గా నేను ఎవరికి సజెషన్స్ ఇవ్వను, నీకు ఇవ్వాలనిపిస్తుంది. నువ్వెప్పుడు నీ గెలుపు కోసమే పరిగెత్తు, ఒకడు ఓటమి కోసం కాదు. ఓడించాలనుకునేవాడు వెంట పడతాడు, వాడెప్పుడు వెనకే ఉంటాడు. గెలవాలనుకునేవాడు ముందుంటాడు, ఎప్పుడు గెలుస్తూనే ఉంటాడు. గెలవడం అంటే ఓడించడం కాదు. అర్థమైందా? All the best.
Thank you sir.
Hello friends, ఇప్పుడు దాకా మీకు నచ్చిన పాటలు విన్నారు. ఇప్పుడు నాకు నచ్చిన పాట డెఫినెట్ గా మీకు నచ్చే పాట వింటారు. This is R J Parvathi signing off. మీరు వింటున్న radio Mirchi ninety eight point three F M. ఇది చాలా హాట్ గురు. బాయ్ పల్లవి.
ఏంటంత కంగారుగా వెళ్తున్నావు?
అయ్యో, మా డాడీ వచ్చే టైంకి ఇంట్లో ఉండాలి.
Okay okay, bye bye.
Sir, మీరు రాజారాం గారు కదా? మీరు నన్ను లేపుకుపోతారా? మీరు వదిలేసి వచ్చేస్తారు.
ఏయ్, ఎంతమందితో లేచిపోతావే? మేము ఆల్రెడీ అదే పనిలో ఉన్నాం సార్.
వెనక్కి రాకండి, కుదిరితే మీ పేరెంట్స్ని కూడా లేపుకుపోండి.
ఆ నోట్లో ఏంట్రా?
తేగలాయ కీర్తన.
ఏయ్, త్యాగలాయ కీర్తన కాదురా, త్యాగరాజ కీర్తన. కారుతుంది తుడుచుకో. ఆ నోట్లో పాటకి చోటెక్కడరా, చాక్లెట్కి సరిపోవట్లేదు.
బాగా ప్రాక్టీస్ చేస్తున్నారా?
నాన్న, లంచ్లోకి ఏం చేయమంటారు?
ఈరోజు చాలా హ్యాపీగా ఉందిరా, ఆకలిగా లేదు.
హ్యాపీకి అఖిల్కి సంబంధం ఉంది నాన్న.
నీ స్కూటీకి సిగ్నల్ కొన్న సంబంధం ఒకదాన్ని ఒకటి పట్టించుకో. పాటలే కాదు, ఎఫ్ఎంలోని మాటలు కూడా చాలా బాగున్నాయి. రేపటి నుంచి నువ్వు సీక్రెట్గా వెళ్ళక్కర్లేదు.
సారీ నాన్న, చెప్తే ఒప్పుకోరేమోనని.
కూతురు చెప్పకపోయినా రేడియో చెప్తుందమ్మా.
ఏయ్ హ్యాంకీ, నీ మనసు ఎక్కడో ఉంది కదా.
సారీ,
ఓయ్, మాకు thanks చెప్పవా? నేను గుర్తు చేయకపోతే నీ హార్ట్కి మా డస్ట్ అంటుకునేది.
Thanks.
నువ్వు ఇక్కడ లేవు కదా.
స్టేడియంలో ఉన్నాను. రాబిన్, వాళ్ళలో నాకు నేను కనిపించాను. నీకోటి తెలుసా?
ఏంటి
వాడికి నేను గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను.
మమ్మల్నా ఇచ్చేస్తావా? నీ కాళ్ళు పట్టుకుంటాం రామ్, మమ్మల్ని దూరం చేయొద్దు ప్లీజ్.
Don't be foolish. వాడేం తక్కువ అనుకుంటున్నావా? వాడి రికార్డ్ని వాడు ఫైవ్ టైమ్స్ బ్రేక్ చేశాడు.
నీ రికార్డ్ని నువ్వు ఎన్నిసార్లు బ్రేక్ చేసావో గుర్తుందా? అన్నీ మర్చిపోతున్నావు, మన ప్రేమని కూడా.
ఏయ్, నాతో ఉంటే నీకు పనే ఉంటుంది, వాడికి ఇస్తే యూజ్ చేసుకుంటాడు.
రామ్, ఎంత మాటన్నా మనుషులం కాదనేగా. మాకు ప్రాణం లేకపోవచ్చు, మాది లెదరే, మేము ఫిగర్సే.
అయినా ప్రేమ అంటే కలిసి ఉండటం కాదు, దూరాన్ని కూడా దగ్గరగా ఫీల్ అవటం.
అవును, నీకు దూరాన్ని ప్రేమించడం బాగా అలవాటైపోయింది. రన్నర్వి కదా నువ్వు, గెలిచినా విన్నర్వి కాదు, ఎప్పుడూ రన్నర్వే. నువ్వు గెలిచినా విన్నర్వి కాదు.
ఏం చేస్తున్నా బావా?
ఆకాశం చూడటానికి నీలంగా ఉంటుంది, కానీ అన్ని రంగులు అందులోనే ఉంటాయి. అర్థం కాని ఓ అందమైన పెయింటింగ్లా ఉంటుంది.
ఆకాశం సైట్ వేసావు అనుకో ఒక పెయింటింగ్ కనపడుతుంది బావా. అదే అమ్మాయికి సైట్ వేసావు అనుకో యాంగిల్కి ఒక పెయింటింగ్ కనపడుతుంది బా.
అసలు ఏముందిరా అమ్మాయిల్లో?
ఓసారి ప్రేమించుడు బావా, నీకు తెలుస్తుంది.
నేను ఆల్రెడీ ప్రేమలో ఉన్నాను.
ఎవరితో
నా పరుగుతో.
బా? ఆగోవా, నేను వస్తున్నా బావా. బా నేను పరిగెట్టలే బావా, ఆగోవా. అబ్బా మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాడా? ఈ రోజు ఏమన్నాయి బావా?
ఫ్లయింగ్ కిస్లు ఇస్తున్నాయి.
స్పైక్స్ కిస్సులు. మాకు కూడా ఛాన్స్ ఉందో అడగొచ్చు కదా.
చెప్పు తీసుకు కొడతా.
నిన్ను చెప్పుతో కొడతాయంటున్నారా?
అబ్బచ్చా, షూస్ చెప్పులు కూడా వేసుకుంటా బావా.
ఓసారి ప్రేమించి చూడరా, చెప్పులు కూడా షూస్ వేసుకుంటాయి.
బావో వైజాగ్లో ఫేమస్ పిచ్చి ఆసుపత్రి ఉంది బావా, ఖచ్చితంగా మనం అడగలను. మరి లేదండి బావా, ఆకాశం సైడ్ వేస్తావు, షూస్ సైట్ వేసానంటావు, పరువును ప్రేమించానంటావు. బావా నీ విషయంలో ఏదన్నా టెన్షన్ ఉంది బావా.
రేయ్, ఆ స్పైక్స్ వేసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆకాశాన్ని అందుకోవాలి. స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్, తర్వాత ఒలింపిక్స్ రా.
ఖచ్చితంగా నీకు ఏదో అయింది బావా.
పదరా.
పిచ్చి హాస్పిటల్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే. మనం టీ తాటాకు ఆరు రూపాయలు ఉన్నాయా?
లేవు.
ఆ స్పైక్స్ ఎంత తెలుసా? ఆరు వేలు. ఆశకు అద్దుండాలి బావా ప్రతిదానికి నువ్వు. ఆ పెయింటింగ్ అదిరింది. ఎక్స్క్యూజ్ మీ, స్కర్ట్ కొంచెం పైకుంటే బాగుండేమో.
అయితే రా షాపింగ్కి వెళ్దాం. యాదవా.
బాబాయ్ చంపీలు నమ్ముకునే దానిలో ఉంది.
జేబులో రూపాయలు లేకపోయినా అమ్మాయిని ట్రై చేయొచ్చు, కానీ లక్ష్యం ట్రై చేయకూడదా? లక్ష అమ్మాయి కన్నా సెక్సీగా ఉంటుందిరా.
ముద్దుగారే యశోద.
అమ్మ శ్రావణి,
టీచర్
ఇంట్లో గుర్తు చేసావా?
రేపు తీసుకొస్తాను టీచర్.
మర్చిపోకమ్మా, పదో తారీఖు కూడా వచ్చేసింది.
అలాగే టీచర్.
తిను.
బాధగా ఉంది, ఆకలిగా లేదు.
నీకు బాధున్నా ఆనందం ఉన్నా ఆకలేదేంట్రా? ఇప్పుడేమైంది?
నా చిన్నప్పుడు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఇప్పుడు చూడు ఆ ఫోటోకి ఎలా మసి పట్టేసిందో.
అమ్మ ముసల్దైపోతోంది కదరా.
నా వల్లేగా.
నువ్వేం చేశావు?
నువ్వు పెడతానో నేను తింటున్నా, నాకొద్దు.
తప్పు. తిను.
వద్దుమా.
అయితే నేను తిన్ను.
ఇప్పుడు నీకేమైంది?
ఆనందం బాధ ఉంటే ఆకలి కాదని నువ్వే అంటావు కదా, బాధ కాదా ఏంటి?
ఇదిగో తిను.
బిడ్డ ఆకలి తీరిన దగ్గర నుంచే అమ్మ ఆకలి మొదలవుతుందిరా. నువ్వు కాని.
నేను ఏదన్నా చిన్న ఉద్యోగం చూసుకుంటానమ్మా.
చదువు నేను చేస్తావురా?
పరుగును కదా, అదే చదువు అనుకుంటా.
చదువు లేకపోతే పరువు ఎందుకు పనికిరాదు.
మరి ఎలాగమ్మా? నీకేదన్నా చేయాలనిపిస్తుంది.
ఓ పంచి, మీ నాన్న నా తాళి తీసుకెళ్ళిపోయారుగా, నువ్వు గోల్డ్ మెడల్ తీసుకురా, మెళ్ళో వేసుకుంటా. నేషనల్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకొచ్చేయాలి. తెస్తావా?